కొడుతున్నారు, గిచ్చుతున్నారు, మైకుల మీద గిచ్చుతున్నారు మమ్మల్ని.
బీజేపీ బీజేపీ మహిళా మోర్చా మహిళా మోర్చా బీజేపీ బీజేపీ
జిందాబాద్. మహిళా మోర్చా జిందాబాద్. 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 భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
మాతా కీ జై. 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 జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. రేవంత్ రెడ్డి గారు వెంటనే
మహిళా మోర్చా గద్దె దిగాలి, గద్దె దిగాలి,
రేవంత్ రెడ్డి గారు వెంటనే
గద్దె దిగాలి, గద్దె దిగాలి,
రేవంత్ రెడ్డి గారు వెంటనే
గద్దె దిగాలి, గద్దె దిగాలి,
రేవంత్ రెడ్డి గారు వెంటనే
గద్దె దిగాలి, గద్దె దిగాలి.
రేవంత్ రెడ్డి గారు వె- వెంటనే.
C M down down, C M down down, C M down down, C M down down, C M down down. మహిళల మీద జరుగుతున్న అరాచకత్వం నశించాలి, నశించాలి. మహిళా మోర్చా జిందాబాద్.
జిందాబాద్.
మహిళా మోర్చా జిందాబాద్. ఖబర్దార్, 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 ఖబర్దార్.
సీఎం ఖబర్దార్.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మహిళలపైన, చిన్నపిల్లలపైన జరుగుతున్న అన్యాయాలకి, అత్యాచారాలకి నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు రాష్ట్ర మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు అసెంబ్లీని ముట్టడించడం జరిగింది. రోజుకో రేపు మహిళలపైన, చిన్నపిల్లలపైన జరుగుతున్నప్పటికీ నిమ్మకు నీరెత్తిగా నీరెత్తినట్టుగా కూర్చున్న మన రాష్ట్ర సీఎం ఉర్ఫ్ హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు అనేది వారికే తెలియాలి. ఇన్ని అగ అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతున్నప్పటికీ కూడా లా అండ్ ఆర్డర్ ఏం చేస్తుంది అంటే, ముందస్తు ప్రివెంటివ్ అరెస్ట్ చేయడానికి మాత్రం మా ఇళ్ల దగ్గరికి పొద్దునే ఐదు గంటలకు పంపించి మమ్మల్ని ముందస్తు అరెస్ట్ చేయించడం తెలిసిన సీఎం రేవంత్ రెడ్డి గారు దీన్ని నిర్మూలించడం ఎలాగా, లా అండ్ ఆర్డర్ ని ఎలాగా యూటిలైజ్ చేసుకొని క్రైమ్స్ ఎలా కాకుండా చేయాలనే మా ఆలోచన మాత్రం లేని సీఎం మనకు సీఎం. అన్ని మినిస్ట్రీస్, అన్ని పోర్ట్ఫోలియోస్ ఆయన దగ్గరనే పెట్టుకొని రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుందా?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!